నమః. మేషరాశి వారికి నవంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి యొక్క స్వభావాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే మేషరాశి వారు సాహసవంతులు, అలానే ధైర్యంగా ఉంటారు. ఎలాంటి పనైనా కూడా భయపడకుండా ముందుకు వెళ్తారు. అయితే మోటివేషన్ కోరుకుంటారు. ఇతరులు మోటివేట్ చేసినట్లయితే తమ బలాన్ని తాము నమ్ముతారు. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి. ఇతరుల్లో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి వారికి సపోర్ట్ చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే తమకు స్వతంత్రం కావాలని ఎక్కువగా కోరుకుంటారు. అంటే ఎవరి మీద కూడా ఆధారపడరు. ఒకరు చెప్పు చేతల్లో ఉండడానికి ఈ రాశివారు అస్సలు ఇష్టపడరు. తనకు నచ్చిన విధంగా జీవితాన్ని ముందుకు సాగించాలని అనుకుంటారు. నిర్ణయాల విషయంలో కానీ, చేసే పనుల విషయంలో కానీ ఒకరికి చెప్పాలి లేదా ఒకరి అనుమతి తీసుకోవడం అనేది ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అయితే ఈ రాశి వారికి కోపం అనేది చాలా త్వరగా వస్తుంది. అదే సమయంలో ఆ కోపం తర్వాత వెంటనే చల్లారిపోతుంది. కానీ ఈ కోపంలో వీరు మాట్లాడేటువంటి మాటలు కానీ లేదా ఇతరుల ముందు చేసేటువంటి ప్రవర్తన ఏదైతే ఉంటుందో దీనివల్ల వీరు చాలా సందర్భాల్లో విలువను కోల్పోవడం, ఇతరుల యొక్క ప్రేమను కోల్పోవడం జరుగుతుంది. ఈ రాశి వారు ఎవరినైనా ఇష్టపడినా లేకపోతే ఒకరిని తనవారుగా భావించినా వారి కోసం ఏదైనా చేస్తారు. వారి కొరకే జీవితం అన్నట్టు ఉంటారు. కానీ అదే వ్యక్తితో ఏదైనా చిన్న వివాదం అయ్యి ఇద్దరికి మధ్య తేడా ఏర్పడినట్లయితే ఇంకా వారితో ఉండడానికి కూడా అస్సలు ఇష్టపడరు. అయితే ఈ రాశి వారు కొన్ని సమయాల్లో తమను తాము ఎంత నమ్ముకుంటారో కొన్ని సమయాల్లో మాత్రం ఇంకా అస్సలు నమ్మరు. అప్పుడు ఎవరొకరు వచ్చి వీరిని మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. భవిష్యత్తు కోసం ఆశలతో ముందుకు సాగుతూ ఉంటారు. ఏ పనైనా కూడా చెయ్యడానికి అస్సలు భయపడరు. అలానే బద్ధకం అనేది అసలు ఉండదు. కొన్ని పనులైతే ఎంతో వేగంగా చేస్తారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశివారు చాలా చురుగ్గాను, ధైర్యవంతులుగాను, అలానే ఎక్కువగా ఆనందంగా ఉండడానికి కనిపిస్తూ ఉంటారు. అయితే మేషరాశి వారి యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ విషయంలో మాత్రం మీకు కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మానసికంగా ఒత్తిడి అయితే తగ్గించుకోండి. ముఖ్యంగా అనవసరమైన విషయాల గురించి, అనవసరమైన వ్యక్తుల గురించి అధికంగా ఆలోచిస్తూ మీరు సమయాన్ని అయితే వృధా చేసుకుంటూ ఉంటారు. ఇది మీ శరీరంపై కూడా మార్పులు చూపించే అవకాశం కనిపిస్తుంది. ఒత్తిడి కారణంగా నిద్ర పట్టకపోవడం, జుట్టు రాలిపోవడం, ఇలా కొత్త కొత్త సమస్యలు మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
అయితే ఈ రాశివారు చాలా ఓర్పు అలానే పాజిటివ్నెస్తో ఉండాలి. అంటే ఎవరి గురించి ఎక్కువ ఆలోచించకండి, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే వ్యక్తుల గురించి అస్సలు ఆలోచించకండి. ఎవరికి కూడా మీ తప్పు లేకుండా క్షమాపణలు చెప్పడం ఇలాంటివి ఏమీ చేయకండి. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే స్థిరత్వం అనేది ఈ సమయం నుండి కనిపిస్తుంది. ఈ సమయం నుండి కూడా ఆర్థిక పరంగా తాము చేసేటువంటి విచ్చలవిడి ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. క్రమ పద్ధతిలో జీవనాన్ని కొనసాగించాలనుకుంటారు. ఇతరులు ఏవైనా కొనుక్కుంటే అదే కొనుక్కోవాలి లేదా అదే విధంగా చెయ్యాలన్న ధోరణి ఏదైతే ఉంటుందో దాన్ని మార్చుకుంటారు. మెచ్యూరిటీ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రులకు ఆర్థిక భారం కలిగించకుండా చాలా వరకు కూడా తమ సొంత ఆదాయ మార్గాలు వెతుక్కోవాలని కోరుకుంటారు. అలానే ధన వ్యవహారంలో పెట్టుబడులకు బాగా కలిసి రాబోతుంది. పెట్టుబడులు ఈ సమయంలో అనుకున్న విధంగా పెడతారని చెప్పుకోవచ్చు. అలానే కొత్త పెట్టుబడులు పెట్టడానికి చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక వృత్తి మరియు ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకి ఈ సంవత్సరంలో మంచి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కంపెనీలు మారడానికి కానీ లేదా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో కానీ లేకపోతే ఉద్యోగ పరంగా విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా మీకు మంచి అవకాశాలు అయితే ఉంటాయి. మీ ప్రతిభకు తగ్గ అవకాశం లభించడంతో పాటు మీ ప్రతిభను గుర్తిస్తారు. అలానే వ్యాపార పరంగా కూడా వ్యాపారంలో నూతనంగా కొన్ని మీరు పనులు అయితే చేస్తారు. అయితే ఇవి చాలా మందికి ఆదర్శంగా నిలుస్తాయని చెప్పుకోవచ్చు. అలానే స్నేహితులకి సహచరులకి కూడా ఆర్థిక పరంగా కానీ ఇతర విషయాల్లో కానీ సహాయం చేసి మీతో పాటు వారిని కూడా అభివృద్ధిలోకి తీసుకొని వస్తారు. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులకు బాగా అనుకూలంగా ఉంటుంది. సాంకేతిక రంగంలో ఉన్నవారు మెరుగైన ఫలితాలు పొందుతారు. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి కృషి చేస్తారు. విద్యార్థులు కూడా తమ శక్తిని మించి కష్టపడాలని అనుకుంటారు. మంచి టార్గెట్లు పెట్టుకుంటారు. వాటి కొరకు ఎంతగానో కష్టపడతారు. విద్యార్థులు తల్లిదండ్రులు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే విధంగా నడుచుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ జీవితాన్ని చూసుకున్నట్లయితే ప్రేమ సంబంధాల విషయాల్లో మాత్రం మీరు కొంచెం కోపం తగ్గించుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా చిరుబుర్లు ఆడుతూ ఉంటారు. మీ జీవిత భాగస్వామిని మచ్చిక చేసుకుంటూ వారితో ప్రేమగా మాట్లాడినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబ విషయాల్లో చూసుకుంటే కుటుంబ పరంగా మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇతర వ్యక్తులు మీ కుటుంబంలో సభ్యుల మధ్య ఉన్నటువంటి అన్యోన్యతను చూసి ఓర్వలేక మీలో మీకు వివాదాలు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులను దూరంగా ఉంచండి. ఇతరులు మీ కుటుంబం గురించి చెప్పేటువంటి మాటలు అంటే కుటుంబ సభ్యుల గురించి ఎవరి గురించైనా మీ దగ్గరకు వచ్చి వారు ఇలా చేస్తున్నారు, మీకు తెలియకుండా ఇలా మాట్లాడుతున్నారు, ఇలాంటి మాటలు చెప్పినట్టయితే వెంటనే వెళ్ళి వారిని అడగండి తప్ప మీ కుటుంబ సభ్యులను అయితే బాధపట్టకండి. అలానే ఈ రాశికి సంబంధించి సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా కలిసి రాబోతున్నాయి. సంతాన విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే మేషరాశికి సంబంధించిన వారు ఈ సమయంలో మీ ఇంట్లో ఒక శక్తి అయితే దాగి ఉంది. అది ఎవరో కాదండి, అమ్మవారే మిమ్మల్ని కంట కనిపెట్టుకుంటూ వస్తున్నారు. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు కొన్ని పనులు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ఆవునేతి దీపాన్ని సమర్పించవలసి ఉంటుంది. దానితో పాటుగా ఈ సమయంలో మీ ఇంటికి ఎవరైనా ఆకలి అని దానం కొరకు వస్తే మీకున్న దాంట్లో సహాయం చేయండి. అస్సలు ఒట్టి చేతులతో అయితే పంపించకండి. ఈ విధంగా చేసినట్లయితే అమ్మవారు మీపై ఆగ్రహిస్తారు. అలానే లేని వారికి వస్త్రదానం చేయడం, అన్నదానం, ఎవరికైనా విద్యార్థులకు పుస్తకాలు అవసరమైతే మీ యొక్క పిల్లలతో వారికి పుస్తకాలు ఇప్పించినట్లయితే మీ పిల్లలు కూడా విద్య మంచిగా అభ్యసిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వంశ పారంపర్య ఆస్తుల విషయంలో మాత్రం కొంచెం నిరుత్సాహం అయితే ఉంటుంది. మీరు ఓర్పుతో ముందుకు వెళ్ళండి. ఈ సమయంలో స్థిరాస్తుల కొనుగోలుకు మాత్రం బాగా అనుకూలంగా ఉండబోతుంది. బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు బలపరుచుకోవడం, అలానే గృహం మారడానికి చేసేటువంటి ప్రయత్నాలు కానీ లేదా కొనుగోలుకు చేసేటువంటి ప్రయత్నాలు, నిర్మాణాలకు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగానే అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. దగ్గరి బంధువుల నుండి వివాహాది శుభకార్యాలకు ఆహ్వానాలు అందుకుంటారు. ఇంట్లో కూడా కొన్ని శుభకార్యాలు తలపెట్టడానికి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మేషరాశి వారికి మంగళవారం, శుక్రవారం బాగా కలిసొచ్చే రోజులు. ఏదైనా ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు ఈ రోజుల్లో బయటకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎరుపు, పింక్ మరియు తెలుపు వర్ణాలు బాగా కలిసి వస్తాయి. అలానే ఈ రాశి వారికి రక్తరత్నం అంటే రూబీ అనే స్టోన్ ఏదైతే ఉంటుందో దాన్ని ధరించడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.